అందరికీ హాయ్ అండి. Welcome back to my channel Quick Recipes Telugu. ఇవాల్టి రెసిపీ వచ్చేసి గోంగూర పచ్చిమిర్చి చట్నీ అండి. ఎప్పుడు రొటీన్గా గోంగూర పచ్చిమిర్చి వేయించేసుకొని మిక్సీ పట్టి తాలింపు పెట్టుకోకుండా కొద్దిగా డిఫరెంట్గా అమ్మమ్మ కాలపు gongura chutney నేను ఎలా చేశానో ఈ వీడియోలో చూపిస్తాను రండి. ఒక మూడు కట్టల వరకు గోంగూరను తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఆ గోంగూరలోకి ఒక పది నుంచి పదిహేను వరకు పచ్చిమిర్చిని వేసుకుందాం. నేను ఇక్కడ పుల్ల గోంగూరను తీసుకున్నానండి. పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. వీటన్నిటిని శుభ్రంగా వాష్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసి మెత్తగా కాకుండా కొద్దిగా కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఆరు లేదా ఏడు వెల్లుల్లిపాయల్ని రోల్లో వేసుకొని కచ్చపచ్చగా దంచి పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. చాలామంది గోంగూర పచ్చడికి తెల్ల గోంగూరని, నార్మల్ గోంగూర కట్టల్ని తీసుకుంటారు. కానీ నేను ఇక్కడ ఎర్ర గోంగూరని తీసుకున్నాను. ఎర్ర గోంగూర చాలా పుల్లగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. తెల్ల గోంగూర అంత కారంగా ఉండదు కాబట్టి అందులోకి మనము కొద్దిగా చింతపండుని యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న గోంగూర పచ్చిమిర్చిని ఇప్పుడు తాలింపు వేసుకుందాం. స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలని కూడా వేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ వరకు తాలింపు గింజలు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు ఇవన్నీ కలిపి నేను ఒక టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. పచ్చళ్ళలోకి ఈ తాలింపు గింజలు ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు కలుపుతూ మీడియం ఫ్లేమ్లో లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుందాం. ఒక మూడు లేదా నాలుగు ఎండుమిర్చిని వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఈ చట్నీ వచ్చేసి నేను మా మమ్మీ దగ్గర నేర్చుకున్నాను. మా మమ్మీ వచ్చేసి వాళ్ళ మమ్మీ దగ్గర నేర్చుకుంది. ఈ పచ్చడి మాగుతున్న కొద్దీ టేస్ట్ చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కాస్తంత నెయ్యి వేసుకొని చట్నీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంది. ఈ వీడియోలో నేను చూపించే విధంగా మీరు కూడా ట్రై చేసి టేస్ట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒక్కసారి ట్రై చేయండి, ఇంకొకసారి చేసుకోకుండా ఉండరు, అంత బాగుంటుంది. కలుపుతూ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకును వేసుకొని ఒకసారి కలుపుకుందాం. కరివేపాకు కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న గోంగూర పచ్చిమిర్చి చట్నీని కూడా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. ఈ గోంగూర పచ్చిమిర్చి ఆయిల్లో బాగా మగ్గాలండి. ఈ విధంగా కలుపుతూ మీడియం ఫ్లేమ్లో మనము కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూసుకుందాం. గ్రీన్ కలర్లో ఉన్న చట్నీ మొత్తం ఈ విధంగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ అనేది అంత బయటికి వచ్చింది కదా. ఇప్పుడు ఇంకొకసారి కలుపుకోవాలి.
ఈ పచ్చడి ఆ రోజు కంటే నెక్స్ట్ డే చాలా టేస్టీగా ఉంటుంది. మాగే కొద్దీ టేస్ట్ అనేది వస్తుంది. తడి లేకుండా చేసుకుంటే ఒక టెన్ డేస్ వరకు ఉంటుందండి. ఈ చట్నీ ఈ విధంగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ అమ్మమ్మ కాలపుల gongura chutney రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే please subscribe to Quick Recipes Telugu. మరో కొత్త రెసిపీతో రేపు కలుద్దాం. Until then bye.